Praise the lord. అనుదినము దేవుని వాగ్దానం. ప్రియులారా, ఈ ఉదయకాలం దేవుడు మన కోసం ఏర్పరిచిన దేవుని వాగ్దానాన్ని జ్ఞాపకం. నేను మీ మధ్య నడిచెదను, మీకు దేవుడై ఉందును. లేవికాండము 26:12. దేవుడంట మన మధ్య నడుస్తాడంట. నేను మీకు దేవుడై ఉంటానని ఆయన వాగ్దానం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. మన మధ్యన అనగా మన హృదయంలో ఆయన జీవించే దేవుడు. మన హృదయమైన పలక మీద వాటిని రాసుకుంటాము, వాటి ప్రకారం మనం జీవిస్తాము. ఆ దేవుడంట మన మధ్యన నడిచి ఆయన మనకు దేవుడుగా ఉంటాడని వాగ్దానం చేస్తున్నాడు. ఈ వాగ్దానాన్ని మనం నమ్మి విశ్వసించినట్లయితే గొప్ప కార్యాలు మన పట్ల జరుగునుగాక. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ప్రార్థన చేస్తాను ఈ వాగ్దానం గురించి. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నేను మీ మధ్యన నడిచెదను, మీకు దేవుడై ఉందును అని పలికిన మాటను బట్టి స్తుతిస్తూ, తండ్రి, మరి ఉదయకాలంలో మీరు మా మధ్యన ఉంటేనే అద్భుతాలు చేసే దేవుడు, మీరు మా మధ్యన సంచరిస్తేనే ఆశ్చర్యకార్యాలు జరిగించే దేవుడు. మరి రాత్రి నాని కృప కలిగిన బాహుతో మీరు నాయనా మాకు ఇచ్చిన మంచి సమయాన్ని బట్టి స్తుతిస్తున్నాం. తండ్రి, నీ రాకడ కోసం ప్రతి బిడ్డను బలపరిచి నీ నామానికి మహిమ కొలటకు మీ కార్యాలు జరిగించుకోమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున అతి వినయం వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.